హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం నిస్సాన్ ఐసైచ్. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం నిసాన్ సన్నీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తారంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Nissan Sunny XL variant అండి, పెట్రోల్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2011 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2026 దాకా అయితే ఉందండి. 2011 మోడల్ 2026 దాకా అయితే ఉందండి. 2026లో ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత 5 సంవత్సరాలు రెన్యువల్ చేయించుకునే ఆప్షన్ అయితే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఇండియాలో ఎక్కడైనా ఉందండి. తెలంగాణ ఉంది, ఆంధ్రప్రదేశ్ కూడా అయితే ఉంది. ఆ విషయంలో మీకు ఎటువంటి డౌట్ అయితే లేదండి. 2026 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 70,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 100కి దాదాపుగా 80% అయితే ఉన్నాయి. అలాగే స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే 70% అయితే ఉందండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ పెట్రోల్కి 15 నుంచి 17 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి ఏసీ. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉంటుంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది, మంచి బేస్తో అయితే వస్తుందండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ చాలా స్మూత్గా అయితే ఉంది. నాలుగిటి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కార్లో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ ₹1,00,000 అండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా ఈ కారు సీట్ కవర్స్ 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి.
మిల్క్ వైట్ అండి కారు కలర్ వచ్చేసి. అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అనేది కామన్. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు 100కి 100%. ఫ్రంట్ గ్లాస్ ఒకటి లైట్గా చిట్లింది, అది కూడా కొత్తది వేసిస్తా అని ఓనర్ గారు అయితే చెప్తున్నారండి. మీ చేతి నుంచి పెట్టుబడి అయితే ఏం లేదు, ఒక ఇన్సూరెన్స్ ఒకటి లేదు, అదొకటి మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC, లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టీ కానీ, అలాగే లెఫ్ట్లో వచ్చేటటువంటి యాప్రాన్ కానీ, రైట్లో వచ్చేటటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ అండి, డోరుకు వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కారు అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇది పెట్రోల్ కారు. ఇంకొక బెనిఫిట్ ఉంది, ఒకవేళ మీరు సిఎన్జి అఫ్జల్గంజ్లో మీకు సిఎన్జి కిట్లు అయితే దొరుకుతాయండి. సిఎన్జి అనేది మీరు దీనికి ఇన్స్టాల్ చేసుకుంటే మాత్రం దాదాపుగా 30 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు అండి. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కింద బాడీకి కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదండి. అలాగే ఇన్సూరెన్స్ పరంగా ఇన్సూరెన్స్ ఒక్కటి లేదండి, కారు ఇన్సూరెన్స్ ఒకటి మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అది థర్డ్ పార్టీ 4,500 రూపాయల్లో థర్డ్ పార్టీ అయితే అయిపోయిందండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 2,40,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ కారు ఓనర్ గారు 2,40,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Nissan Sunny XL variant అండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే హెడ్ ల్యాంప్స్ 100కి దాదాపుగా 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు, చూడొచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి 80 నుంచి 90% టైర్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 80 నుంచి 100% టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు, చూడొచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ విషయంలో 100కి దాదాపుగా 80 నుంచి 90% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపు 90 నుంచి 100% టైర్ అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అండి ఇవి. 2011లో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. 100కి 70% అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తానండి. చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. పెట్రోల్ ఇంజన్ కారు కాబట్టి ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంటుంది. అలాగే ఆడియో కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి ఒకసారి, 70,000 చూడొచ్చు, 70,229 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. Automatic climate control, AC, chill AC అన్ని మంచి వర్కింగ్లో ఉంది. 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్ పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా ఉంది. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. డాష్ బోర్డ్ లుక్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. 100కి 70% సీట్ కవర్స్, రూఫ్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. భయ్యా బానెట్ కోలో. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే మీకు హామ్ రెస్ట్ కూడా అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. వెనకాల ఉన్న వాళ్ళకి కూడా ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పర్ఫెక్ట్గా బాడీ పంచింగ్ అయితే ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోరు ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి భయ్యా అందరు బయట ఎక్బార్. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. మీరు సిఎన్జి పెట్టుకున్నా కూడా ఇంకా మీకు డిక్కీ బూట్ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైరు ఒక 70% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ ఉంది. ఎక్కడ బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ అండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది చూడొచ్చండి. మొత్తం కూడా వైట్గా ఉన్నది మొత్తం పేస్టింగ్ అండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. రేస్ దేదో భయ్యా, దేదో దేదో, ఇంజన్ బంద్ కరో ఎక్ బార్. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే 2011లో వచ్చినటువంటి మొత్తం కూడా లేబుల్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. బానెట్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. భయ్యా ఇంజన్ బంద్ కరో ఎక్ బార్, దుబారా గాడి స్టార్ట్ కరో. చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే ABS, anti lock braking system అయితే ఉంది. భయ్యా బహారావు భయ్యా. 2011 నిసాన్ సన్నీ బంద్ కరో, ఇంజన్ బంద్ కరకే చాబీ నికాలు. 2011 Nissan Sunny XL variant, first owner car, 70,000 తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు కాస్ట్ 2,40,000 రూపాయలు. 2,40,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.